హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంతో రుచికరమైన కాజు మసా మసా కాజు masala వంకాయ కర్రీ మీకు తయారు చేసే విధానం, అలాగే వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తూ తయారు చేసే విధానం కూడా మీకు వివరిస్తానండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, చక్కగా ఎక్కువగా మనం వంకాయల్ని ఫుల్ కాయలుగానే ఉంచేసుకోవాలి. నాలుగు పక్షాల్లో కట్ చేసుకుని చక్కగా వంకాయ గుత్తి masala వంకాయ కూర అనుకోవచ్చండి. అలాగే కారం ఇలాగ ఒకటిన్నర స్పూను, ఒక ముప్పావు స్పూను ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు, అలాగే అల్లం, జీడిపప్పు, ఉల్లిపాయ, వీటిలన్నిటిని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకుంటే చక్కగా గుత్తి masala వంకాయ కూర రెడీ అయిపోతుందండి. మనం మొదటగా చక్కగా ఇదిగో చూసారా, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే మనకి కూర చేసుకోవడం చాలా ఈజీగా అవుతుంది. దీంట్లోకి లవంగాలు ఉంటేనే మనం ఈ కూర తయారు చేసుకోవాలండి. లవంగాలు ఒక ఐదారు వేసుకుని తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మనం కారాన్ని ఈ విధంగా చేర్చి మొదట మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, జీడిపప్పు, అలాగే అల్లం చేర్చుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. చెప్పాను కదా, మొదట మనం లవంగాలు, ఉప్పు, పసుపు, కారం, జీడిపప్పు, వెల్లుల్లిపాయ వేసి చక్కగా మెత్తటి ముద్దలా తయారు చేసేసుకోవాలి. లాస్ట్లో మనం ఉల్లిపాయ చేర్చుకుంటే చక్కగా మనకి పేస్ట్ ఎంతో చక్కగా తయారైపోతుంది. అలా తయారైన పేస్ట్ని మనం వంకాయల్లో చేర్చి వంకాయల్లో చక్కగా వంకాయ నిండా నింపుకుని ఇలా ఓవెన్ గిన్నెలో పెట్టుకుని మిగిలిన ముద్దని మనం వాటర్ పోసి చక్కగా ఈ విధంగా వంకాయలపై వేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మనం ఇంకొంచెం వాటర్ పోసుకుంటే మనకి కూర రెడీ రెడీ అవ్వడానికి ఇలా తయారైపోతుంది. దీన్ని మనం ఓవెన్లో అయితే టెన్ మినిట్స్ పెట్టుకోవాలి. అలాగే కుక్కర్లో అయితే ఒక్క విజిల్ వస్తే చాలండి, చక్కగా రెడీ అయిపోతుంది. ఈరోజు నేను కొబ్బరి నూనె వేసి చేశానండి. ఈ కూర అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో.
చూడండి, చూస్తేనే ఫస్ట్ మనం ఇలా రెడీ చేసుకున్నాక ఈ విధంగా ఉన్న తర్వాత రెడీ అయ్యాక ఇంకా కలర్ కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. జీడిపప్పు లవంగాలు వాడతాం కదండి, దానివల్ల మనకి టేస్ట్ సూపర్గా వస్తుంది. చెప్పాను కదా, ముందు మనం మిక్సీ ఆడుకునేటప్పుడు దీంట్లో పెట్టే మిశ్రమాన్ని మిక్సీ ఆడుకునేటప్పుడు ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, అలాగే జీడిపప్పు, అల్లం ముందు పేస్ట్ చేసుకుని తర్వాత మనం ఉల్లిపాయ వేసి పేస్ట్ చేస్తే చక్కటి మనకి ముద్దలా తయారవుతుంది. దాన్ని మనం వంకాయల్లో నింపుకుని దానిపైన మిగిలిన పిండిలో వాటర్ పోసి దానిపైన చేర్చి చక్కగా ఇలా ఓవెన్లో పెడితే టెన్ మినిట్స్ చూడండి ఎంతో రుచికరమైన మనకి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. చూడండి వంకాయ కూర ఎంత బాగుందో. జీడిపప్పు లవంగాలు మటుకు ప్రత్యేకించి వేసుకోవాలండి ఈ కూరలో. అలాగే మీకు చెప్పాను కదా మిక్సీ ఆడుకోవడం, ఈ కూరలో మనం పెట్టే ముద్దని ఎలా తయారు చేయాలో దాన్ని కూడా మనం శ్రద్ధగా తయారు చేసుకోవాలి. ఇలా వేడివేడి అన్నంలోకి ఇలాగా కాజు masala వంకాయ కూర తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందనండి. వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకొని చక్కగా నెయ్యి వేసుకుని తింటే ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుందండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.